హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel R J R properties అండి. రైతుల దగ్గర నుంచే భూములు కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ముందుకు ఒక మంచి ప్రాపర్టీ తీసుకొచ్చానండి. జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్ నుండి జస్ట్ ఐదు నుంచి ఆరు కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది. హండ్రెడ్ ఫీట్ రోడ్డుకు ఆనుకొని ఉందండి. Hundred feet road facing, east facing, అలాగే సౌత్ ఫేసింగ్లో మట్టి రోడ్ వస్తుందండి. రెండు వైపులా దారి ఉంది.
Audio Jungle.
ఈ సైట్ వచ్చేసి మనకు జనగామకి ఆరు కిలోమీటర్ రేడియస్లో ఉంటుందండి. దీని పక్కనే మనకు పెట్రోల్ బంకు ఇప్పుడు మనకు వ్యూలో కనబడుతుంది పెట్రోల్ బంకు. దానికి ఆపోజిట్లోనే ఒకటి ఫామ్ హౌస్తో కూడుకున్న మామిడి తోట, అంటే ఇటు మనకు డెవలప్మెంట్ ఏరియాస్ ఉన్నాయి అన్నట్టు. మనకు కూడా ఫ్యూచర్లో ఈ సైట్లో మనము ఏదన్నా పెట్రోల్ బంకే కానీ, ఏదన్నా చిన్న ఫంక్షన్ హాలే కానీ, కమర్షియల్గా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు అండి. అంతా బాగుంది. జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి మనకు త దగ్గరలో కాబట్టి మనకు రీసేల్ కూడా తొందరగా పోతుందండి. మనం ఒకవేళ మనం కొనుక్కొని మళ్ళీ మనం రీసేల్గా అమ్ముకోవాలన్నా కానీ మనకు రీసేల్ అవుతుంది. రోడ్ ఫేసింగ్ వచ్చేసి నూట పదిహేను రోడ్ ఫేసింగ్ ఉందండి. మనకు రెండు వైపుల రోడ్ ఉంది చూడండి, వ్యూలో కనబడుతుంది. ఈస్ట్ ఫేసింగ్ వచ్చేసి మనకు hundred feet road, south face వచ్చేసి మనకు మట్టి రోడ్ వస్తుందండి. హైదరాబాద్కి వచ్చేసి మనకు జస్ట్ ఎంత అంటే ఎయిటీ ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది. జనగామ జిల్లా వస్తుందండి, జనగామ మండలం, జనగామ రిజిస్ట్రేషను. మనకు విలేజ్ నుండి just half kilometre eight hundred meters దూరంలో ఉంటుంది. మనకి ఇక్కడ ఫామ్ హౌస్ పర్పస్లో అయినా కానీ చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. మనం ఫామ్ హౌస్ కట్టుకొని కూడా మనం స్టే చేసుకోవచ్చు. దీని పక్కనే మనకి ఇప్పుడు పెట్రోల్ బంక్ ఉంది, అలాగే ఫామ్ హౌస్ కూడా ఉంది. అంటే మనం ఫామ్ హౌస్ కట్టుకొని కూడా నైట్ కూడా మనం స్టే చేయొచ్చు అండి. పబ్లిక్ ఏరియా, రష్ ఏరియా ఇదంతా. సైట్ అయితే ప్యూర్ రెడ్ సైడ్లో ఉందండి. టైటిల్ పరంగా వస్తే చాలా అంటే చాలా క్లియర్ ప్రాపర్టీ. మనకి ఇదంతా వాటర్ బెల్ట్ ఏరియా అండి. చుట్టుపక్కల మొత్తము మనకు వాటర్తో కూడుకున్న కల్టివేషన్ కనబడుతుంది. సైట్ అయితే బాగుంది, మీరు చూస్తే ఖచ్చితంగా నచ్చుతారండి.
Audio Jungle.